దేవుడు మనల్ని బైబిల్లో నుంచి మాత్రమే కాదు కానీ దైవజనుల యొక్క జీవితాలలో జరిగిన సంఘటనల ద్వారా, వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితుల ద్వారా కూడా విశ్వాసంలో మనల్ని బలపరుస్తాడు, మనకి జ్ఞానం జ్ఞానమును కూడా ఇస్తాడు. అవునండి, పదిహేడు వందల ఆరులో డెనిస్ చక్రవర్తి చేత బర్తలోమయి జిగెన్బాగ్ అనే మిషనరీ తమిళనాడు ప్రాంతానికి పంపించబడతాడు. అయితే ఈ మిషనరీ వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ పరిస్థితులను చూసి దేవుని సువార్తని ఎలా ముందుకు తీసుకుని వెళ్ళాలో కొన్ని ప్రణాళికలు వేసుకుని ఒక లేఖను ఆ రాజుగారికి, అక్కడ పనిచేస్తున్నటువంటి మిషన్ బోర్డుకి ఒక లేఖను రాస్తాడు. ఆ లేఖలో ఏం చెప్తాడంటే, నేను ఈ ప్రాంతానికి వచ్చాను, అనేక మంది మూఢనమ్మకాల్లోనూ క్రీస్తుని తెలియకుండా నశించిపోతా ఉన్నారు. కాబట్టి ఇక్కడ వీళ్ళకి కొన్ని స్కూల్స్ కట్టి, అలాగే యేసుక్రీస్తు వారిని గురించినటువంటి ఆ కరపత్రాలు తయారు చేసి లేఖనాలను అచ్చువేస్తే బాగుంటుంది. కాబట్టి ఈ పనికి డబ్బు అవసరం, దాదాపుగా రెండు వేల డాలర్లు పంపించండి అని చెప్పి లేఖను రాస్తాడు. ఈ లేఖ కొన్ని నెలల తర్వాత ఆ డెనిస్ ప్రాంతానికి చేరుతుంది. ఆ మిషన్ బోర్డు వారికి చేరినప్పుడు ఆ మిషన్ బోర్డులో పనిచేస్తున్న వారు ఈ లేఖను చదువుతారు. చదివి ఈ జిగెన్బాగ్, ఈ మిషనరీ అడిగినటువంటి ఆ డబ్బును పంపించడానికి వాళ్ళు ఏమాత్రం ఇష్టపడరు. అంతేకాకుండా ఆ లేఖని రాజుగారి దగ్గరికి కూడా చేరనివ్వరు. అయితే ఇక్కడ ఈ మిషనరీ ఏమో సహాయం వస్తుందేమో, తన ప్రణాళికలను ముందుకు తీసుకుని వెళ్ళాలి కదా అని ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు మాత్రం ఆ లేఖకి ఏమాత్రము స్పందించరు. కాలం గడిచిపోతూ ఉంటుంది. పదిహేడు వందల ఆరులో రాసిన లేఖ అలాగే ఉంటుంది. దాదాపుగా పదిహేడు వందల తొమ్మిది వరకు కూడా ఎవరు ఆ లేఖలకి స్పందించరు. పదిహేడు వందల తొమ్మిదిలో అంటే దాదాపుగా నాలుగు సంవత్సరాల తర్వాత ఆ లేఖను ఆ లేఖలన్నింటినీ కూడా, ఈ మిషనరీ అక్కడ రాసినటువంటి ఉత్తరాలన్నింటినీ కూడా ఇంగ్లీష్లో అచ్చు వేయించడానికి వాళ్ళు ఇష్టపడతారు. బహూమ్ అనే ఒక వ్యక్తి ఇంగ్లాండ్ నుంచి వచ్చి జర్మనీ జర్మనీలో ఆ మిషన్ బోర్డు దగ్గర పనిచేస్తున్నటువంటి ఒక పాస్టర్ గారు ఈ లేఖను చూసి ఆ లేఖని ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి అచ్చు వేయించి దానిని వార్తాపత్రికల్లో వేయించి ప్రచారం చేయించి అక్కడ ఉన్న వారందరినీ కూడా విరాళాలు ఇవ్వమని చెబుతాడు, విరాళాలు ఇవ్వమని అడుగుతాడు. ఈ బహు అనే వ్యక్తి మిషన్ బోర్డులో పనిచేయట్లేదు, రాజుగారి ద్వారా ఏర్పరచబడిన వ్యక్తి కాదు, ఒక సంఘంలో పనిచేస్తున్నటువంటి పాస్టర్ గారు మాత్రమే. అయితే ఈ పాస్టర్ గారు ఈ లేఖను చూసినప్పుడు ఎంతో ప్రేరేపించబడి, దేవుని ద్వారా ప్రేరేపించబడి, ఖచ్చితంగా మనం వాళ్ళకి సహాయం చేయాలి, ఖచ్చితంగా వాళ్ళకి మనం వివర విరాళాలు పంపించాలి, డబ్బు పంపించాలి, అక్కడున్న ఆత్మలను రక్షణలోకి నడిపించాలి, ఆ ప్రజల్ని బాగు చేయాలి అని చెప్పి ఆ ప్రేరేపణతోటి అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరి దగ్గర కూడా దాదాపుగా చాలామంది ప్రజల దగ్గర విరాళాలు అడుగుతూ డబ్బును పోగు చేసి ఈ మిషనరీలకి పంపించడం జరుగుతుంది. ఆ డబ్బు ద్వారా వీళ్ళు ఇక్కడ ఇప్పటికీ ఉంది ఒక సంఘం తమిళనాడులో నడుస్తుంది, జీగెన్ బాగ్ అని మీరు గూగుల్లో కనుక సెర్చ్ చేస్తే వస్తుంది. ట్రంక్ బోర్డ్ అనే ఆ ప్రాంతంగా పిలుస్తారు దాన్ని. అక్కడ కట్టే ఉంది ఆ సంఘం. ఇటువంటి ఆలయాలను నిర్మిస్తాడు, ఇంకా స్కూలుని నడిపిస్తాడు, అనేకమైన గొప్ప పనులను ఈ జీగెన్ బాగ్ చేస్తాడు. ఇక నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, పదిహేడు వందల ఆరులో రాసిన ఉత్తరానికి పదిహేడు వందల తొమ్మిదిలో రెస్పాన్స్ వస్తుంది. దేవుడు ఒక వ్యక్తిని జీగెన్ బాగ్కి, ఈ మిషనరీకి ఏమాత్రము సంబంధం లేనటువంటి తెలియనటువంటి వ్యక్తిని ఆ దేశంలో లేపి అక్కడున్న ప్రజలందరి దగ్గర విరాళాలు తీసుకునేలాగిన, ఆ ప్రజలందరినీ కూడా సహాయం అడుగులాగిన చేసి ఆ డబ్బును దేవుడు ఈ మిషనరీకి పంపిస్తాడు. మిషనరీ యొక్క ప్రణా ప్రణాళికను ముందుకు తీసుకుని వెళ్ళి ఈ మిషనరీ యొక్క సేవని ముందుకు తీసుకుని వెళ్ళి తన చిత్తాన్ని పూర్తి చేస్తాడు. అవునండి, ఈ విషయం నన్ను చాలా ఆశ్చర్యపరిచింది. మనం చేసే ప్రార్థన కానీ, మనం వేసుకున్న ప్రణాళికలు కానీ, మనం దేవుని యందు ఉంచినటువంటి విశ్వాసము కానీ, మనం చేస్తున్నటువంటి ప్రయత్నం కానీ, ప్రయాస కానీ ఈరోజు రెస్పాన్స్గా కనపడకపోవచ్చేమో, ఫలించినట్లుగా పనిచేస్తున్నట్లుగా మనకి ఈరోజు కనిపించకపోవచ్చేమో. కానీ ఒక రోజంటూ ఖచ్చితంగా దేవుడు ఆ పనిని జరిగిస్తాడు. పదిహేడు వందల ఆరులో రాసిన లేఖ పదిహేడు వందల తొమ్మిదిలో అచ్చువేయబడడం, దాని ద్వారా ఒక వ్యక్తి లేపబడి ప్రేరేపించబడి వీరికి కావలసినటువంటి సహాయాన్ని ఆ లేఖలో ఉన్నదానికంటే రెండింతలుగా తాను పోగు చేసి సమకూర్చి మరి ఈ మిషనరీలకు పంపించడం ఆశ్చర్యం పరిచినటువంటి విషయం. ఓపికతోనూ సహనముతోనూ దేవుని యందు విశ్వాసముతోనూ మనం కనిపెడుతూ ముందుకు సాగిపోతున్నప్పుడు దేవుడు ఎప్పుడు ఎవరిని లేపుతాడో మనకు తెలియదు, ఎక్కడ ఎవరిని లేపుతాడో కూడా తెలియదు, ఎవరి హృదయాలను దేవుడు ప్రేరేపిస్తాడో మనకు తెలియదు. ఇది బైబిల్లో రాయబడలేదు కదా. ఇది నిజానికి ఒక మిషనరీ జీవితంలో జరిగినటువంటి సత్యం, సంఘటన. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన మనం ఇంకనూ ఆ విశ్వాసాన్ని కొనసాగిద్దాం. దేవుడు తన చిత్తానుసారముగా తగిన సమయమందు మన ఆశలు నెరవేరుస్తాడు, మన పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్తాడు, మనల్ని ఆశీర్వదిస్తాడు, మన పనులు జరిగిస్తాడు. Thank you. Glory to Jesus Christ.